ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం దేవినేనివారి గూడానికి చెందిన షేక్ ఇస్మాయిల్ తన ఇంటి వద్ద పరిట్లో నాటుకోళ్లను పెంచుతున్నారు. అయితే తన వద్ద ఉన్న కోడిపెట్ట 6 నెలల క్రితం గుడ్లు పెట్టింది. ఆ గుడ్లను కోడి పిల్లల కోసం ఇస్మాయిల్ పొదిగేశారు. ఆ గుడ్లు పొదిగి కోడి పిల్లలు తయారయ్యాయి. అయితే అందులో ఓ కోడి పిల్లకు ఒక్క ఈక కూడా లేదు. దాంతో వయసు పెరిగే కొద్దీ ఆ కోడి పిల్లకు ఈకలు వస్తాయని ఇస్మాయిల్ భావించాడు. కానీ సుమారు 4 నెలలు వయసు గడిచినా సరే శరీరం మీద ఎక్కడా దానికి ఈకలు రాలేదు. అందులోనూ అది కోడిపుంజు కావడంతో అసలు ఈకలు ఎందుకు రావటం లేదు అనే విషయం ఇస్మాయిల్కు అర్థం కాలేదు. మిగతా కోళ్లలాగే ఆహారంతో పాటు అన్ని క్రియలను ఈకలు లేని కోడిపుంజు చేస్తోంది. కోడిపుంజైనా దానికి ఈకలు లేకపోవటం కారణంగా కోడి పందాలకు పనిచేయదు. అయితే ఇస్మాయిల్ వద్ద ఉన్న ఈ వెరైటీ కోడిపుంజును చూసేందుకు స్థానికులు ఆసక్తి చూపుతున్నారు. ఇలా ఈకలు లేకుండా ఉన్న కోడిపుంజును ఈ ప్రాంతంలో తాము ఎక్కడా చూడలేదని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే సాధారణంగా కోళ్లల్లో ఈకల్లేమి సమస్య తలెత్తదంటున్నారు వైద్యులు. జన్యు సంబంధమైన లోపాల కారణంగా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే ఈకలు లేకపోవటం సంభవిస్తుందని అభిప్రాయపడుతున్నారు. ఈకలు రాకపోవటం కారణంగా ఈ కోడికి ఎటువంటి అనారోగ్యం ఉండదు. కానీ ఈకల్లేని కారణంగా సాధారణ కోళ్ల మాదిరి ఎగరడానికి వీలుండదని పశు వైద్యులు చెప్తున్నారు.